నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గత ప్రభుత్వ హయాంలోని మద్యం కుంభకోణాలపై అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. నేరస్తుడే సీఎం అయితే వ్యవస్థలు ఎలా ఉంటాయో గత ఐదేళ్లలో చూశామని తెలిపారు. ప్రభుత్వం మద్యం దుకాణాలు పెట్టారు. మద్యం పాలసీలో అడుగడుగునా తప్పులు చేశారు. వైసీపీ హయాంలోని మద్యం పాలసీ వల్లనే నేరాలు పెరిగాయని విమర్శించారు. ఏం చేసినా జరగబోతుందని అహంకారంతో ఇష్టానుసారంగా వ్యవహరించారు. పాత బ్రాండ్లను తప్పించారు, కొత్త బ్రాండ్లను తెచ్చారు. పేదలు తాగే తక్కువ ధర మద్యం బ్రాండ్లు లేకుండా చేశారు. నాకు మద్యం తాగే అలవాటు లేదు, కానీ ఏదేదో బ్రాండ్లు తెచ్చారని మా వాళ్ళు కొందరు చెబుతున్నారని తెలిపారు.
ఇక్కడ మీరు చూసినప్పుడు అనేక మీటింగుల్లో చూసాం, మాట్లాడితే ధరలు పెంచుకుంటూ పోతే ఆటోమేటిక్గా తాగే వాళ్ళు తగ్గుతూ వస్తారు, దానివల్ల రాష్ట్రం బాగుపడిపోతుంది. ఇదే కుర్చీలో ఆ ఉపన్యాసాలు అందరూ విన్నారు, మీరు కూడా విన్నారు, బయట విన్నారు. క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరిగిపోతుందని చెప్పారు. అయితే జరిగింది మీరు చూస్తే డెబ్బై ఐదు పర్సెంట్ పెంచారు, ఒకటి రెండు పర్సెంట్ డెబ్బై ఐదు పర్సెంట్ పెంచారు. ఎక్కడ ప్రాపర్ అనాలిసిస్ లేదు, మైండ్ అప్లికేషన్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే దొంగ పని చేయాలంటే ఏమైనా చేస్తారు, పట్టుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు విచ్చలవిడితనం కూడా వస్తుంది. అదే జరిగింది. మీరు ఫస్ట్ ఇది మీరు చూస్తే ఏదైతే A R E T introduced at flat rate for bottle through నాలుగు వందల ఇరవై రెండు జీవో నెంబర్ ముప్పై తొమ్మిది రెండు వేల పంతొమ్మిది కేటగిరీ వారు అక్కడ పెట్టారు. మీరు ఐఎంఎఫ్ఎల్ ఎఫ్ఎల్ అని పెట్టి అరవై తొంభై millimetre millilitres, one eighty, three seventy five, seven fifty ఇట్లా డిఫరెంట్ మిల్లీలీటర్స్ పెట్టారు. ఆ రోజు పది రూపాయలు అరవై తొంభై. అదే కిందికి వస్తే నాలుగు ఐదు రెండు వేల ఇరవై వీళ్ళు అధికారంలోకి వస్తారని కొత్త జీవో తీసుకొచ్చారు వన్ ట్వంటీ ఎయిట్. అందులో పది రూపాయలు ఇరవై రూపాయలు చేశారు, ఇరవై రూపాయలు నలభై రూపాయలు చేశారు, నలభై ఎనభై, ఎనభై నూట అరవై, అదే మరిగా వంద రూపాయలది రెండు వందల నలభై, రెండు వందల యాభై నాలుగు వందల ఎనభై. అదే నెక్స్ట్ డే ఇది చేసింది నాలుగు ఐదు ఐదు రెండు వేల ఇరవై one twenty nine G O number one డేలో మార్చారు. మార్చి మళ్ళీ ఇరవై నలభై, నలభై ఎనభై, ఎనభై నూట అరవై, నూట అరవై మూడు వందల ఇరవై, రెండు వందల ఎనభై నాలుగు వందల ఎనభై, నాలుగు వందల ఎనభై తొమ్మిది వందల అరవై.
అంటే పిచ్చతనం కాకపోతే మైండ్ ఉండేవాడు ఎవడు చేయడు ఈ పనులు. అంటే ఏది చేసినా జరిగిపోతుందనే ధీమా, గర్వం, మనిషిలో ఉండే ఉన్మాదం దీనికి దారితీసే పరిస్థితి వచ్చింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతున్న దాడులు, హింసాత్మక ఘటనలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర ఆందోళనకి దిగారు. పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలు పాల్గొన్నారు. అయితే వైఎస్ జగన్ చేస్తున్న ధర్నాకు ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం, సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ మద్దతు తెలిపారు. ఆయనతో కలిసి ధర్నాలో కూర్చొని సంఘీభావం ప్రకటించారు. మాజీ సీఎం వైఎస్ జగన్ మాట్లాడుతూ ఎవరైతే దాడులకు పాల్పడుతున్నారో వారిపై చర్యలు తీసుకోవద్దని పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు. నారా లోకేష్ రెడ్ బుక్ చూపిస్తున్నారు. ఇవాళ వారు అధికారంలోకి వచ్చారు. మొన్న మేము అధికారంలో ఉన్నాం, రేపు మళ్లీ మేము అధికారంలోకి వస్తామని అన్నారు. మేము ఎప్పుడు దాడుల్ని ప్రోత్సహించలేదు. ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తులు ధ్వంసాన్ని మేము ప్రోత్సహించలేదని ఆయన చెప్పుకొచ్చారు. బాధితులపై దౌర్జన్యంగా కేసులు పెడుతున్నారు. ఢిల్లీలో జరుగుతున్న ఆందోళనకి ఇతర పార్టీలు మద్దతివ్వాలని కోరుతున్నట్లు తెలిపారు. లోకేష్ రెడ్ బుక్ పెట్టుకుని నచ్చని వారిపై దాడి చేస్తున్నారని మండిపడ్డారు. భయంతో జనం వలస వెళ్తున్నారని వైఎస్ జగన్ ఆరోపించారు.
Today, we stand before this country, in the capital of our country we stand before, and we question whether democracy is prevalent or not. In our state, the state of Andhra Pradesh, where the very word democracy means equitable, just, equitable justice. And today in the state of Andhra Pradesh, you have a scenario where equitable justice is denied, where democracy stands limping.
Hi, check, check, hi, hi.
That is the plight. That is the plight of affairs in Andhra Pradesh. You have a government in place where within forty-five days of coming into power, you have a situation where more than thirty people have been murdered, where you have more than three hundred people on home, you have assaults taken place, which led to attempt of murder, where you have more than five hundred sixty properties, private properties vandalized, where you have more than four hundred ninety government properties also vandalized, where you also have more than thousand cases, more than thousand cases where you have a situation of assaults taking place, private properties destroyed, people walking into the houses, destroying the properties within, where plantations have been destroyed. That is the plight of affairs in Andhra Pradesh. In fact, you have people like Chandrababu Naidu's son, Nara Lokesh, displaying a red book, where he displaying a red book is actually captured in the form of hoardings and displayed all over the state. And the contents in, and the contents in this red book are a list of officials, a list of politicians on whom they intend to take action, on whom they intend to assault. And this kind of hoardings, starting off with Chandrababu Naidu's son, blatantly being displayed all over the state in Andhra Pradesh, where you have a situation where you're, in, where you're giving instructions to the police that our people would vandalize, our people would kill.
తల్లికి వందనంపై మంత్రి లోకేష్ క్లారిటీ ఇచ్చారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే అంతమందికి ఈ పథకం వర్తింపచేస్తామని తెలిపారు. అమ్మకు వందనం పథకంపై వస్తున్న అవాస్తవాలను నమ్మొద్దని తెలిపారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు స్కూలుకు వెళ్తూ ఉంటే అంతమందికి ఇస్తామని తెలియజేశారు. ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్లకు వెళ్లే విద్యార్థిని విద్యార్థులకి కూడా లబ్ధిని చేకూర్చే కార్యాచరణ రూపొందిస్తున్నట్లు తెలియజేశారు. పలు సామాజిక మాధ్యమాల్లో వస్తున్న వదంతుల్ని నమ్మవద్దని మంత్రి నారా లోకేష్ తెలియజేశారు.
గోపాల్ రెడ్డి గారు, లక్ష్మణ్ రావు గారు, బీటీ నాయుడు గారు, వెంకటేశ్వర్లు గారి ఇష్యూ గురించి మాట్లాడారు అధ్యక్ష. ప్రధానంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందల చాలా స్పష్టంగా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి ఇస్తామని హామీ ఇస్తాం జరిగింది. ఆ హామీకి మేము కట్టుబడి ఉన్నాం. రెండో అంశం అధ్యక్ష, అందుకే గైడ్ లైన్స్ రూపొందించడానికి కొంచెం సమయం కావాలని అడిగాం. నేను కూడా ఇది కొంచెం సీరియస్ గా తీసుకుంటున్నా. మంత్రులందరితో కూడా మేము చర్చిస్తున్నాం. గతంలో జరిగిన లోటుపాట్లు జరగకూడదనేది మా లక్ష్యం. మీరన్నట్టు గతంలో పదిహేను వేల రూపాయలు అని తర్వాత అది కాస్త నెక్స్ట్ ఇయర్ పద్నాలుగు వేలకి అయింది, తర్వాత పదమూడు వేలకి అయింది. వెయ్యి రూపాయలు టిఎంఎఫ్ అన్నారు, ఇంకో వెయ్యి రూపాయలు ఎస్ఎంఎఫ్ అని అది ఆ డబ్బులు తీసుకుంటాం జరిగింది. అంతేకాకుండా ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా మార్చడం జరిగింది అధ్యక్ష. గ్రామాలు వచ్చే గల ఐదు వేల రూపాయలు నెలకు వస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఎలిజిబుల్ అనేది, ఐదు వేల కన్నా తక్కువ వస్తే ఎలిజిబుల్ అన్నారు. అట్లా మళ్ళీ దాన్ని మార్చారు. భూమి కూడా అది కూడా మార్చారు. దాని తర్వాత ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ విషయంలో కూడా కొన్ని నుసుకలు జరిగినాయి. ఇంతేకాకుండా పాదయాత్రలో కూడా నేను అనేక మందిని కలిసినప్పుడు వాళ్ళు చాలా స్పష్టంగా, మేము ఇప్పుడు అప్పు చేసి ఒక ఫోర్ వీలర్ ఫోర్త్ హ్యాండ్ బండి కొన్నాం, అంటే ముప్పై వేల రూపాయలు నలభై వేల రూపాయలు పెట్టి ఒక స్కార్పియో కొనుక్కున్నాం. ఇమీడియట్ గా తీసుకున్న వెంటనే మా తెల్ల కార్డు పోయింది, దానివల్ల మాకు రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలన్నీ పోయినాయని వాళ్ళు నాకు చెప్తాం కూడా జరిగింది. ఇది కూడా మేము డిస్కస్ చేస్తున్నాం. ఎందుకంటే గ్రామ సచివాలయం, వార్డు సచివాలయాలు స్వామి గారి కింద ఉంది, మళ్ళీ ఆర్టీజీ నా కింద ఉంది. మీ ఇద్దరం కూర్చుని డేటాని కూడా ప్యూరిఫై చేయాలి, పకడ్బందీగా ఇది అమలు చేయాలనేది లక్ష్యంతో మేము చేస్తున్నాం అధ్యక్ష. సో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. అర్హులు ఎంతమంది ఉన్నా ఇవ్వాలనేదే ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం, అది మేము సాధిస్తాం. రెండోది, ఇది బోత్ ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళే విద్యార్థులకి వర్తిస్తుంది. ఇంకో పక్కన పెద్దలు అన్నట్టు అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుతో పోల్చితే ప్రభుత్వ పాఠశాలలో సుమారుగా డెబ్బై రెండు వేల మంది విద్యార్థులు తగ్గారు అధ్యక్ష. ఇది కూడా మేము చర్చిస్తున్నాం. ఎందుకంటే నాడు నేడు కార్యక్రమం ద్వారా వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన విషయం వాస్తవం. కానీ ఎందుకు విద్యార్థులు తగ్గారు? గత ప్రభుత్వం సిబిఎస్ఈ తీసుకొచ్చింది, సిబిఎస్ఈ మళ్ళీ బోర్డ్ ఎగ్జామ్స్ అని పెట్టారు, తర్వాత ఐబీ గురించి ప్రస్తావించారు, టోఫెల్ గురించి కూడా ఒక ప్రశ్న ఉంది, దాని గురించి కూడా మాట్లాడతా. కానీ నిర్ణయాలు తీసుకున్నప్పుడు, విద్యారంగంలో నిర్ణయాలు తీసుకున్నప్పుడు చర్చించాల్సిన అవసరం ఉంది. యూనియన్లతో మాట్లాడాలి, ఉపాధ్యాయులతో మాట్లాడాలి, అందరినీ కూర్చోబెట్టి ఆమోద్యమైన పరిష్కారం వెతకాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. నీ జర్క్ రియాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అందుకే మీరు చూస్తే నేను మంత్రి కరెక్ట్ ఈ రోజుతో నెల అయింది నేను ఛార్జ్ తీసుకుని, నేను కూడా అధికారులు చెప్పేది ఒకటి, రా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో ప్రశ్నోత్తరాలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడారు. ప్రస్తుతం ఉచిత గ్యాస్ సిలిండర్లను రాష్ట్ర ప్రభుత్వం అందించడం లేదు అని తేల్చి చెప్పారు. అయితే రెండు వేల పదహారు నుంచి ఇరవై నాలుగు వరకు ప్రధానమంత్రి ఉజ్వల యువజనం పథకం కింద కొంతమందికి ఇస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం పీఎంయుఐ పథకం కింద మొదటి ఉచిత ఎల్పీజీ కనెక్షన్ సిలిండర్ ఇవ్వటం జరుగుతుందని చెప్పుకొచ్చారు. ఎన్డీఏ కూటమిలో భాగంగా మా మేనిఫెస్టోలో మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్లకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలియజేశారు. ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి త్వరలో నిర్ణయం తీసుకుని వివిధ శాఖలతో చర్చించి సభాముఖంగా మరొకసారి వివరాలు తెలియజేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం లేదండి. ప్రస్తుతం ఉచిత గ్యాస్ సిలిండర్లను రాష్ట్ర ప్రభుత్వం అందించడం లేదు. అయితే రెండు వేల పదహారు నుంచి ఇరవై నాలుగు వరకు ప్రధాన మంత్రి ఉజ్వల యోజన పథకం కింద కొంతమంది లబ్ధిదారులకి ఈ ప్రయోజనం ప్రయోజనం చేకూరుతున్నది. రెండో ప్రశ్నకు సమాధానం, కేంద్ర ప్రభుత్వం పిఎంయు పిఎంయువై పథకం కింద తొమ్మిది లక్షల అరవై ఐదు వేల మూడు వందల అరవై ఒక్క మంది లబ్ధిదారులకి మొదట ఉచిత ఎల్పిజి సిలిండర్తో పాటు ఉచిత ఎల్పిజి కనెక్షన్ కూడా మన రాష్ట్రంలో ఇవ్వడం అవుతుంది. అధ్యక్ష, ఎన్డీఏ కూటమిలో భాగంగా మేము ఇచ్చిన మేనిఫెస్టోలో ఖచ్చితంగా మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి ప్రస్తావించాం. దానికి మన ప్రభుత్వం కట్టుబడి ఉంది. తప్పకుండా మూడో ప్రశ్నకు సమాధానం, మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి త్వరగా దీనిపైన నిర్ణయం తీసుకుని వివిధ శాఖలతో మేము చర్చించుకుని సభాముఖంగా మరొకసారి గౌరవ సభ్యులకి అందరూ కూడా తెలుపుతాం అధ్యక్ష.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పోలవరంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ముప్పై నాలుగు సార్లు పర్యటించారని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. తన హయాంలో డెబ్బై రెండు శాతం పోలవరాన్ని పూర్తి చేశారని తెలియజేశారు. రివర్స్ ట్రేడింగ్ వలన మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అదనపు భారం పడిందని తెలియజేశారు. అప్పటి ప్రభుత్వం పెడచెవిని పెట్టి రివర్ టెండరింగ్ కి వెళ్లింది. ఫలితంగానే పోలవరం నిర్మాణం ప్రమాదంలో పడిందని మంత్రి రామానాయుడు తెలిపారు.
రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత మరి దాన్ని ఎన్హాన్స్మెంట్ చేసుకుంటూ మరి ఆ రోజు రివర్స్ టెండరింగ్ అని చెప్పి ఆ రోజు టెండర్ని మరి ఉన్న ఏజెన్సీని రద్దు చేసి ఏకపక్షంగా మళ్ళీ రివర్స్ టెండరింగ్ వెళ్ళినటువంటి పరిస్థితి అధ్యక్ష. అందులో కూడా చాలా క్లియర్గా ఆ రోజు మరి అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు రివర్స్ టెండరింగ్ ద్వారా మేము దగ్గర దగ్గర ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు సేవ్ చేశామని చెప్పారు. కానీ వాస్తవంగా చూసినట్లయితే మరి ఒక పక్క సేవ్ చేసినట్టు ప్రజలకు చూపిస్తూ మరొక పక్క దగ్గర దగ్గర మళ్ళీ అంచనా వ్యయాన్ని పదకొండు వేల ఏడు వందల నాలుగు కోట్లకి పెంచడంతో పాటుగా మళ్ళీ టెండర్స్ లోను కూడా డిజైన్స్ మారినాయి అని చెప్పి, క్వాంటిటీ వేరియేషన్స్ వచ్చినాయి అని చెప్పి ఏదైతే ఆ యొక్క రివర్స్ టెండర్స్ లో ఉన్నటువంటి అంశాల్ని మళ్ళీ విడదీసి మళ్ళీ వాటికి వేరే డిజైన్స్ కూడా చేర్చి అదనంగా మళ్ళీ టెండర్స్ ని పిలవడం జరిగింది అధ్యక్ష. ఆ రకంగా చూస్తే రివర్స్ టెండరింగ్ లో అంటే ఆ రోజు మొదట ఏదైతే ట్రాన్స్ఫర్ అయి ఉందో అది మైనస్ ఫోర్టీన్ పర్సెంట్ కి వాళ్ళు టెండర్స్ కోట్ చేయడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి రివర్స్ టెండరింగ్ లో వీళ్ళు మైనస్ ట్వెల్వ్ పాయింట్ సిక్స్ కి మెగా కోట్ చేయడం జరిగింది. ఆ రకంగా టోటల్ గా చూస్తే ఫస్ట్ సెకండ్ చూస్తే minus twenty six point six వాళ్ళు మరి తక్కువ కోట్ చేయడం జరిగింది. దీన్ని సేవింగ్ అని చూపించారు ఆ రోజు ప్రభుత్వం. కానీ వెను వెంటనే ఆ యొక్క టెండర్స్ లో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా మళ్ళీ డిజైన్ చేంజింగ్ అని చెప్పి మళ్ళీ సెపరేట్ గా మళ్ళీ అదనపు వర్కులు కూడా చేర్చి మళ్ళీ మూడు వేల ఐదు వందల కోట్లు మళ్ళీ సెపరేట్ గా టెండర్స్ ని పిలవడం ద్వారా దాంట్లో కేవలం మైనస్ వన్ పర్సెంట్ మాత్రమే టెండర్స్కి వెళ్ళడం జరిగింది. అంటే వాస్తవంగా ఆ రోజు ప్రభుత్వం గనక మరి నిజాయితీగా ఉన్నట్లయితే ఆ వర్క్స్ డిజైన్స్ మారి సెపరేట్ టెండర్స్కి వెళ్ళవలసి వస్తే ఏదైతే మొదట మైనస్ ట్వంటీ సిక్స్ కి ఏదైతే రివర్స్ టెండరింగ్ వెళ్ళారో ఆ minus twenty six point six కే ఈ వర్క్స్ ని అప్పచెప్పుంటే అది నిజంగా సేవ్ అయ్యింది తప్ప ఒక పక్కన సేవ్ చేస్తున్నాం రివర్స్ టెండరింగ్ అని చెప్పి, మరొక పక్క దగ్గర దగ్గర మళ్ళీ రెండు మూడు వేలు కోట్ల రూపాయలు మళ్ళీ అదనం భారం ఆ రివర్స్ టెండరింగ్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద మోపినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఇది మొదటగా సభ్యులకి సమాధానం చెప్తూ ఉన్నా. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క రివర్స్ టెండరింగ్ తో పోలవరం ప్రాజెక్టే ప్రశ్నార్థకం అయిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా రెండవది ఏంటంటే ఈ నిధులు మళ్లింపు కూడా, అంటే ఏదైతే పోలవరం లాంటి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ప్రాజెక్టులో కూడా మరి గత ప్రభుత్వం ఏదైతే ఈ నిధులను కూడా
బాల్య వివాహాలు ప్రోత్సహించడం అంటే బాలల హక్కులు హరించడమేనని ఐసీడీఎస్ రెంటచింతల మండల సూపర్వైజర్ నాగమణి గోలి, పీహెచ్సీ వైద్యులు ప్రదీప్ కుమార్ రెడ్డిలు తెలిపారు. బుధవారం రెంటచింతల మండల పరిధిలో పాలుబాయి గ్రామంలో జిల్లా పరిషత్ పాఠశాలలో మిషన్ శక్తి భారతీయ న్యాయ సంహిత అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
తర్వాత ట్యాప్ ఎలా క్లోజ్ చేయాలి. తర్వాత వర్షాకాలంలో ఎక్కువగా గ్రౌండ్లో కానీ రోడ్ల మీద కానీ గుంటల్లో నీళ్ళు ఎక్కువ ఉంటాయి. అటువంటి నీళ్ళు ఎక్కువ ఆడుకోకూడదు. ఒకవేళ మీ చుట్టుపక్కల నీళ్ళు ఉంటే అటువంటి నీళ్ళు తోడి పక్కన పోనేస్తారు, పక్కన పోనేస్తారు. అలా తోడి పోయకుండా ఏమవుతుందంటే అక్కడ దోమలు కుట్టుతాయి. మీ చుట్టుపక్కల కానీ మీ ఇంట్లో కానీ నైట్ టైమ్స్ ఎక్కువ దోమలు కరిచే ప్రమాదం ఉంది. అలా దోమలు కరవకుండా ఉండాలంటే ఏం చేయాలి? చెత్త చెదారం లేకుండా చూసుకోవాలి. దోమ తెరలు వాడాలి. మస్కిటో రిపెల్లెంట్ క్రీమ్స్ ఉంటే క్రీమ్స్ పూసుకోవాలి. అవి అవైలబిలిటీగా లేకపోతే ఫుల్ హ్యాండ్స్ కప్పేసుకుని పడుకోవాలి.
రెంటచింతల గ్రామంలోని మిట్టగుడిపాడు రోడ్డు నందు గల ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ బాలుర వసతి పాఠశాల నందు గుర్రం జాషువా యాభై నాలుగవ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కన్నెగంటి సేవా సంస్థ అధ్యక్షులు నారాయణపురం శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడారు.
మాకు ఇది ఉందిలే.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రిన్సిపల్ సార్ గారు మాట్లాడుతున్నారు. శ్రద్ధగా వినవలసిందిగా కోరుతున్నాను. అందరూ సరేనమ్మా.
సభాయ నమః. మనము జాషువా గారి జయంతి గురించి మనం చేసుకున్నాం ఇదివరకు. ఈసారి ప్రప్రథమంగా ఆ వర్ధంతి చేయడం ఇదే ప్రప్రథమం సార్ మేము మా స్కూల్లో. సో యాక్చువల్ గా ప్రతి నాయకుడి యొక్క, ప్రతి కవుల యొక్క అది మనం హిస్టరీ అనేది పిల్లలకు తెలియజేసినట్లయితే కనుక విద్యార్థులు చక్కగా వాళ్ళు గుర్తుపెట్టుకుని వారి యొక్క భవిష్యత్తులో పెద్ద పెద్ద నాయకులు కానివ్వండి, కవులు కానివ్వండి గుర్తుపెట్టుకుని వారి యొక్క ఆ అడుగుజాడల్లో కొన్ని విషయాలైనా మనం ఉన్నట్లయితే కనుక మన జీవితం సాధ్యమవుతుంది. కనుక ప్రతి విద్యార్థి కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా జాషువా గారు ఏంటంటే పద్దెనిమిది వందల తొంభై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన వినుకొండ మండలం, మన జిల్లాలోనే పల్నాడు జిల్లా వినుకొండ మండలంలో జన్మించారు. మరి చాలా పేద కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. మరి తర్వాత అప్పట్లోనే పద్దెనిమిది వందల తొంభై ఐదులోనే వాళ్ళ నాన్నగారు తర్వాత వాళ్ళ అమ్మగారు కూడా వేరు వేరు సామాజిక ఆ కులాల నుంచి వచ్చినటువంటి వారు. అందువల్ల అక్కడ ఆయన ఏంటంటే నవయుగ అనేది ఎందుకు పెట్టామంటే, నవత కవి అని ఎందుకన్నామంటే ఉన్నటువంటి కవుల వల్ల మంచి ఆ ఆయన స్ఫూర్తిని మన తెలుగు వారు చాలా మంది తీసుకున్నటువంటి వారు. అంతకుముందు పూర్వం ఏంటంటే ఆ ఎవరైనా కవులు ఉన్నట్టయితే కనుక ఏదైనా ఆ కవుల్ని అణగదొక్కడం అనేది ఎక్కువగా ఉండేది. మరి ఆయన దళితుడైనప్పటికీ కూడా మరి అందరినీ కూడా ఏంటంటే ఎంతమంది ఎన్ని అవమానాలకు గురి చేసినప్పటికీ కూడా ఆయన ఎరకాకుండా ఆయన ప్రతిభ ద్వారా మన తెలుగు ప్రజలందరికీ కూడా గర్వకారణం ఆయన మనకి. ఎందుకంటే ఆయన ఆయన గబ్బిలము అనే ఒక నవల రాశారు. ఆ గబ్బిలంలో ఉన్నటువంటిది ఏంటంటే ఆ గబ్బిలం చదివినట్టయితే మన కాన్షియస్
వైద్యాధికారిని సిరిచందన ఆధ్వర్యంలో ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ చేతుల మీదుగా బుధవారం పల్నాడు జిల్లా క్రోసూరు మండలం అనంతవరంలో ఫ్లోరోసిస్ మెడికల్ ఎయిడెడ్ కిట్లని పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఆరోగ్య ఉప కేంద్రం నందు జరిగింది. National programme for prevention and control of fluorosis కార్యక్రమంలో భాగంగా మెడ, నడుము నొప్పి ఉన్నవారికి, నడవలేని వారికి ఫ్లోరోసిస్ మెడికల్ ఎయిర్ కిట్స్ ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆరోగ్య కార్యకర్తలు డివి పద్మ, ఫ్రాంక్లిన్, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అట్లా కాదు, గవర్నమెంట్ ఇచ్చింది.
గవర్నమెంట్ ఇచ్చింది.
ఆ, అదే సార్ మీద చేతి మీద
సార్ గారు వచ్చారు. మరి ఇంటర్ అయిపోయింది సార్, ఎంబీహెచ్డబ్ల్యూ నర్సింగ్.
అవునా?
ఏమైనా ఉంటే
ఆ, నువ్వు ఇ- ఇటువైపు జరగండి, అంటే లైటింగ్ పడుతుంది అది ఎదురు.
అది లైటింగ్
ఆ లైటింగ్ అయినప్పుడు ఇటు ఇటువైపు జరగండి అమ్మ, ఇటువైపు.
ఉన్నట్లాగే ఇటు సైడ్కే జరగండి సార్, లైటింగ్ పడుతుంది.
ఉమ్, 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 ఉమ్,
కొద్దిగా పక్కన అది ఒక్కసారి మొత్తం.
ఉమ్, ఉమ్,
ఇక్కడ కూర్చోండి సార్, ఇందాకలాగా.
ఉమ్,
నువ్వే నిన్ను కూర్చోక్కర్లేదు, నువ్వురా.
ఉమ్, ఓకే ఓకే.
కనబడుతుందమ్మా?
కాదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.